నమస్తే, SR7 TV న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్. హైదరాబాద్ ఎల్బీ నగర్లోని వనస్థలిపురం భవానీనగర్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించిన హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్. ఎల్బీ నగర్లోని వనస్థలిపురం భవానీనగర్లో డబుల్ బెడ్రూమ్లో ఎన్ని కుటుంబాలు నివసిస్తున్నాయని మరియు ఖాళీగా ఎన్ని ఇళ్లు ఉన్నాయని అధికారులను ఆరా తీశారు. అనంతరం అక్కడే డబుల్ బెడ్రూమ్లలో నివాసం ఉంటున్న పలు కుటుంబాలతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. బయట భవానీనగర్కు చెందిన మహిళలతో మాట్లాడారు. వారు వారి యొక్క సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. సమస్యల పరిష్కారానికి వెంటనే అధికారులకు మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. పాత నగరానికి పునర్వైభవం తీసుకొచ్చే దిశలో మూసీ ప్రక్షాళన చేసి పర్యాటకాన్ని పెంచడానికి, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ మరింత పెంచడానికి ఉన్న అవసరమైన కార్యాచరణ తీసుకుంటున్నామని, మూసీ ప్రక్షాళనలో నిర్వాసితులకు పునరావాసంలో భాగంగా వారికి 100% న్యాయం చేస్తామని, అందులో మూసీ ప్రాంతవాసులు నష్టపోతున్న వారికి పునరావాసం కల్పించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని, మూసీ అభివృద్ధి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని, ఎక్కడా ఇబ్బందులు లేకుండా 100% రీహాబిట్ చేస్తామని, జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ ప్రాంతాల్లో డబుల్ బెడ్రూమ్లు కట్టిన ప్రాంతాల్లో మెప్మా ద్వారా మహిళ సాధికారిత తీసుకువచ్చి వారికి కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నామని, మహిళలకు ఉపాధి కల్పించి ఆదాయం పెంచేలా ప్రణాళికలు వేస్తున్నామని, ఇది ఒక గొప్ప కార్యక్రమమని, పాత నగరం కాదు హైదరాబాద్ను మరింత బ్రాండ్ ఇమేజ్తో అభివృద్ధి చేస్తామని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో Roads Development Corporation Chairman Malreddy Ramreddy, Municipal Administration Urban Development Principal Secretary Danakishore, Musi అధికారులు పాల్గొన్నారు.
సార్, మీరు సైడ్ ఇవ్వండి.
అన్న, అన్న, ముందు
బ్రదర్, కొంచెం వెనక్కి జరగండి.
అన్న, మేడం, అమ్మ, తిరగండి.